ప్రతిరోజు శుక్రవారం, శనివారం పూజ అయితే ఈవినింగ్ టైంలో కూడా చేసుకుంటాను ఇంట్లో.
ఇంకా
ఇంకా ఈవినింగ్ టైంలో పూజ చేసుకుంటే కూడా ఎంత బాగా అనిపిస్తుందో కదా.
డైలీ
అయితే ఈవినింగ్ టైంలో ఏం పెట్టను, కాకపోతే ఫ్రైడే మాత్రం, సాటర్డే మాత్రం పెట్టేస్తాను.
ఇంకా
ఇంకా దేవుడి దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేసుకుంటాను.
కం
కంపల్సరీ తులసి కోట దగ్గర మాత్రం దీపం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోను. అదేంటో కానీ ఈవినింగ్ టైంలో పూజ కంప్లీట్ చేసేసుకుంటే ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది కదా. ఇంకా పూజ పని అయితే అయిపోయింది కాబట్టి రైస్ అయితే వండేసాను. మార్నింగ్ చేసిన టమాటా చారు అయితే అయిపోయింది, కొంచెమే ఉండింది. ఇంకా ఇంట్లో కొన్ని వంకాయలు ఉంటే వంకాయలు అయితే కట్ చేసి ఇంకా వంకాయ టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను.
అయితే
అయితే ఇంకా ఈ వంకాయ టమాటా కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు కొంచెం టమాటా పేస్ట్, కొంచెం ఆనియన్ పేస్ట్ కలిపి వేస్తే టేస్ట్ కూడా బాగుంటుంది.
వీక్
వీకెండ్ వచ్చేసరికి ఇంట్లో ఏం కూరగాయలు లేకుండా అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఇంట్లో ఉన్న వాటితోనే కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసి కర్రీ అయితే చేసేసాను. ఇంకా మొత్తానికైతే నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది.
అన్నట్టు
మర్చిపోయాను, ఇక్కడ దాకా వీడియో అయితే చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
మళ్ళీ.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్.